ఒక్కసారి fix అయితే నా మాట నేనే విననమాట. అంత గొర్రెలెక్క పోతా నేను. ఏందనంటే వీడియో తీద్దురా, వీడియో తీద్దురా అని మా బావని కాళ్ళ వేళ్ళ పట్టుకొని బ్రతిమలాడి వీడియో కోసం తీసుకొని వచ్చిన. కరెంట్ ఉందా లేదా అని కూడా చూసుకోలేదనమాట. కరెంటు ఆటోమేటిక్ లైట్ అయితే ఉందనమాట. అది ఉంది కదా అని చెప్పేసి కరెంటు ఉంది అనుకున్నా. నేను బార్ లైట్ కూడా వేస్తాను. అది వేస్తేనే నా ముఖం కొంచెమన్నా కనిపిస్తది. నేను అది ఉందనుకొని వీడియో అయితే స్టార్ట్ చేయి బావా అని చెప్పేసి. నా బావ ఎలా పడితే అలా వీడియో తీసాడు. మా అమ్మలాగా కాదనమాట. మా అమ్మ చెప్తది బాగా కనిపిస్తున్నావు, కనిపించలేదు, క్లారిటీ ఉందని. బావ ఏం చెప్పడు. నన్ను వీడియో తీయమను, నేను తీస్తున్నా అన్నట్టుగా వీడియో తీస్తాడనమాట. ఇక్కడ అంత స్పీడ్గా ఎందుకు వంట చేస్తున్నానంటే ఈరోజు తెలిసిన వాళ్ళది పెళ్ళుంది. అమ్మ నాన్న చుట్టాలన్నమాట, నాన్న చుట్టాలన్నమాట. పెళ్ళుంది ఊర్లోనే అనమాట వాళ్ళ పెళ్ళి అయితే. నన్ను బావనైతే మర్రి మర్రి పిలిచారు. నాకు మామ అత్త అవుతారు. మా నాన్న తరపున రిలేటివ్స్ వాళ్ళు చాలా మంచిగా ఇన్వైట్ చేశారు నన్ను బావనైతే. దాదాపు ఒక 10 సార్లు పిలిచింటారు అబ్బా వాళ్ళు రమ్మని. మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడికి ముగ్గురికి పోయినప్పుడల్లా వాళ్ళిద్దరిని పిలుచుకోండి అండి, ఇద్దరు రమ్మని చెప్పండి అని చెప్పారంట. నేనైతే వెళ్ళలేదు, లాస్ట్కి హ్యాండ్ ఇచ్చా. బావ అయితే వెళ్ళేసి వచ్చాడు.